ధ్యానాంశం ఇద్దరు కుమారులు గూర్చిన ఉపమానం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ప్రభు అయినటువంటి క్రీస్తు చెప్పిన ఉపమాన భావాలను మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ఇద్దరు కుమారులు గూర్చినటువంటి ఉపమాన భావాన్ని మనం చూడబోతున్నాం. మనం జాగ్రత్తగా గమనించినట్లయితే అంతకు మునుపు చెప్పినటువంటి ఉపమానాలు, కనికరములైనటువంటి దాసుని గూర్చినటువంటి ఉపమానము, అలాగే మరి ఈ యొక్క ద్రాక్ష తోటలో మరి పనికి వచ్చినటువంటి వారి ఉపమానాల గురించి మనం చూస్తూ ఉన్నప్పుడు ఈ యొక్క ఉపమానాలు రెండింటిని కూడా ప్రభువారు శిష్యులు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానంగా వారికి చెప్పినటువంటి ఉపమానాలుగా మనం చూస్తూ ఉన్నాం. కనికరము లేనటువంటి దాసుని గురించి ఉపమానం మనం చూసినట్లయితే తన సహోదరుడు తనకు విరోధముగా ఎన్నిమార్లు పాపం చేసినప్పుడు మరి క్షమించాలి అనేటువంటి విషయాన్ని పేతురు అడిగినటువంటి ప్రశ్నకు మరి ఈ యొక్క సమాధానం ఇచ్చినట్లుగా మనం చూసాం. అలాగే ద్రాక్ష తోటలో పనివారిని గూర్చినటువంటి ఉపమాన భావాన్ని మనం చూసినప్పుడు మరి ఒక ధనికుడైనటువంటి యవనస్తుడు వ్యసనపడి ప్రభువుని మరి అనుసరించకుండా వెళ్లిపోయినప్పుడు మరి పేతురు మిగిలినటువంటి శిష్యులు కూడా అడిగినప్పుడు, ప్రభువా, నీ గురించి మేము అన్నిటినీ వదులుకున్నాం కదా, మాకు కలిగే ఉపయోగం ఏంటి అని అడిగినప్పుడు దానికి సమాధానంగా చెప్పినటువంటి ఉపమానంగా చూసాం. అయితే ఇప్పుడు ఇద్దరు కుమారులు గూర్చినటువంటి ఉపమానాన్ని మనం చూసినట్లయితే మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయంలో వచ్చేసరికి మనకి సుమారుగా మూడు ఉపమానాలు కనిపిస్తాయి. ఇవన్నీ కూడా ఎందుకన్నట్లయితే ప్రభు మార్గాన్ని తిరస్కరించి ఆయనను అంగీకరించని వారిని గురించి చెప్పబడినటువంటి ఉపమానాలు. ఈ ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై రెండవ అధ్యాయంలో మూడు ఉపమానాలు మనకు కనిపిస్తున్నాయి. అవేంటయ్యా అన్నట్లయితే, ఒకటి ఇద్దరు కుమారులు గూర్చినటువంటి ఉపమానము, అలాగే ద్రాక్ష తోటలో దుష్టులైనటువంటి కాపులు గూర్చినటువంటి ఉపమానము, అలాగే మూడవదిగా మరి పెండ్లి విందును ఆహ్వానించినటువంటి ఉపమానము. ఈ మూడు ఉపమానాలు కూడా తిరస్కరించినటువంటి విధానాన్ని గురించి చెప్పబడేటువంటి ఉపమానాలుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ సందర్భంలో ఇరవై ఒకటవ అధ్యాయం మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు వచనాల వరకు ఉన్నటువంటి ఇద్దరు కుమారులు గూర్చినటువంటి ఉపమాన భావాన్ని మనం చూడబోతున్నాం. ఇరవై ఎనిమిదో వచనం చదువుతున్నాను, గమనించండి. మీకేమి తోచుచున్నది? ఒక మనుషునికి ఇద్దరు కుమారులుండిరి. అతడు మొదటి వాని యొద్దకు వచ్చి, కుమారుడా, నేడు పోయి ద్రాక్ష తోటలో పనిచేయమని చెప్పగా వాడు పోనని ఉత్తరమిచ్చను గాని పిమ్మట మనసు మార్చుకుని పోయెను. అతడు రెండో వాని యొద్దకు వచ్చి ఆ ప్రకారమే చెప్పగా వాడు, అయ్యా, పోదునని గాని పోలేదు. ఈ ఇద్దరిలో ఎవని తండ్రి ఇష్ట ప్రకారముగా చేసిన వాడని వారిని అడిగాను. అందుకు వారు మొదటి వారే అని యేసు అనిరి. యేసు, సుంకరులను వేశ్యలను మీకంటే ముందుగా దేవుని రాజ్యంలో ప్రవేశించుదురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. యోహాను నీతి మార్గమున మీ యొద్దకు వచ్చెను, మీరు అతన్ని నమ్మలేదు. అయితే సుంకరులను వేశ్యలను అతన్ని నమ్మిరి. మీరు అది చూచి అతన్ని నమ్మనట్లు పశ్చాత్తాప పడకపోతిరి. ఇక్కడ చూసినట్లయితే ఇద్దరు కుమారులు ఉన్నారు. ఒక ఆయన పెద్ద ఆయన అడిగారు, అయ్యా, ద్రాక్ష తోటలోకి వెళ్ళమని తండ్రి అడిగినప్పుడు నేను వెళ్ళనని చెప్పారు. కానీ తర్వాత మనసు మార్చుకుని వెళ్ళాడు. చిన్న కుమారుడైతే నేను వెళ్తానయ్యా అని చెప్పాడు, కానీ అతడు వెళ్ళలేదు.
ఈ విధంగా తండ్రి మాట విన్నటువంటి ఇద్దరు కుమారులను గురించి మనం చూస్తూ ఉన్నాం. ఒక ఆయన మరి వినను అని చెప్పి విన్నాడు, ఒక ఆయన వింటాను అని చెప్పి వినలేదు. ఈ విషయాన్ని గురించి తెలియపరుస్తూ మరి యోహాను వచ్చినటువంటి పరిచర్యను గురించి కూడా తెలియపరుస్తూ, యోహాను నీతి మార్గమున మీ యొద్దకు వచ్చాడు. వచ్చినప్పుడు మీరు అతన్ని నమ్మలేదు. చాలా మంది నీతిమంతులుగా ఉంటూ, మాటకు లోబడేవారుగా ఉంటూ, దేవుని పిల్లలుగా ఉంటూ, అబ్రహాము సంతానంగా ఉంటూ వారు చాలా మంది లోబడలేదు. కానీ ఆనాటి సుంకరులు, వేశ్యలు వారు చూడడానికి లోకంలో పాపులుగా, దుష్టులుగా, నీతి లేనటువంటి వారుగా, నరకానికి సిద్ధపరచబడినటువంటి వారుగా ఉన్నటువంటి వారు తర్వాత సమయంలో మనసు మార్చుకుని ఆయనను అంగీకరించారు. కనుక లోకం దృష్టిలో మేము విశ్వాసంగా ఉంటున్నాము, విశ్వాస మార్గంలో ఉంటున్నాము, నీతి మార్గంలో ఉంటున్నామని చెప్పేటటువంటి చాలా మంది మరి దేవుని యొక్క తీర్పులో మరి నిలవలేరు. కానీ ఈ యొక్క దుర్మార్గులైనటువంటి వారిగా పిలువబడుతున్నప్పటికీ వారు దేవుని దృష్టిలో నీతిమంతులుగా ఎంచబడుతున్నారు అనే విషయాన్ని గురించి ప్రభువారు తన ఉపమాన భావంలో తెలియపరుస్తున్నారు. ఈ ఉపమాన భావాన్ని మనం చూసినప్పుడు ప్రభువారు ఉపమానం చెప్పి వారిని సూటిగా ప్రశ్నించారు. అయ్యా, మరి ఇందులో ఎవరు మరి దేవునికి ఇష్టడిగా ఉన్నారు అన్న వెంటనే వాళ్ళందరూ కూడా అవును, మొదటి కుమారుడే పోనని చెప్పారు. గాని తర్వాత మనసు మార్చుకుని వెళ్లారు కనుక తండ్రి చేత దేవుని చేత అంగీకరింపబడినటువంటి వాడు, దేవునికి ఇష్టమైనటువంటి పని చేసిన వాడని విషయాన్ని తెలియపరిచారు. అయితే ఆ విషయాన్ని ఆధారం చేసుకుని ప్రభువారు మిగిలిన విషయాలను వారికి బోధించే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకయ్యా అన్నట్లయితే అక్కడున్నటువంటి శాస్త్రులు, పరిసయ్యులు అనేటువంటి వారు అనేకులు మరి ఆనాడు యోహాను తీసుకొచ్చినటువంటి సందేశాన్ని వారు అంగీకరించలేదు. కనుక ఎందుకయ్యా అన్నట్లయితే యోహాను బాప్తీసం పొంది నీతిమంతులుగా తీర్చబడలేదు. కానీ ఆ రోజుల్లో యోహాను వారి యొద్దకు వెళ్ళటానికి కానీ భయపడినటువంటి వారు, అయిష్టంగా ఉన్నటువంటి వారైనప్పటికీ వారు తర్వాత కాలంలో ఆ బోధన అంగీకరించారు, బాప్తీసం పొందారు, యోహాను బాప్తీసం పొంది రక్షణ పొందారు. కనుక వారందరూ కూడా రెండవ కుమారుని యొక్క మరి మార్గంలో వెళ్ళినటువంటి వారు యూదులు పరిసయ్యులైనట్లయితే, ఇక్కడున్నటువంటి మరి యొక్క సుంకరులు మరి వ్యభిచారులు వీరందరూ కూడా మొదటి కుమారుని పోలి ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక విధేయత అనేటువంటిది దేవుడు చూస్తూ ఉన్నారు. మాటలు డాంబికమైనటువంటి మాటలు చాలా మంది పలుకుతారు. అయితే నేను వెళతాను అని చెప్పేటువంటి డాంబికమైనటువంటి మాట కంటే లోబడే స్వభావాన్ని దేవుడు కోరుకుంటున్నారు. కనుక మొదటి కుమారుడు నేను వెళ్ళననే చెప్పాడు, కానీ తన క్రియలైతే మరి లోబడినట్లుగా చేశాడు. రెండో కుమారుడు నేను వెళతాను అని డాంబికాలు పలికాడు, గాని వెళ్ళలేదు. కనుక ఆనాటి యూదులైనటువంటి వారు, శాస్త్రులు, పరిసయ్యులైనటువంటి వారు డాంబికాలు మాట్లాడేవారు, కానీ దేవుని చిత్త ప్రకారం జరిగించేవారుగా వారు అక్కడ లేరు. కనుక విశ్వాసము లేని క్రియలు మృతము అనేటువంటి, మరి క్రియలు లేని విశ్వాసము మృతము అని చెప్పాం. కనుక ఈ విధంగా చూసినప్పుడు మాటలు డాబు కంటే దేవుని కొరకు పనిచేసేటటువంటి వారు కావాలి. దేవుని మరి రాజ్యములో పనిచేసే వారికి స్థానం ఉంటుందనే విషయాన్ని గురించి ఇక్కడ చెప్పడం చూస్తూ ఉన్నాం. లూకా సువార్త ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిది నుంచి ముప్పై వచనాలు మనం చూసినట్లయితే, లూకా సువార్త ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిది నుంచి ముప్పై వచనాల్లో, యోహాను బోధ విని అతడిచ్చు బాప్తీసం పొందిన వారై దేవుడు న్యాయవంతుడని ఒప్పుకునిరి. కాని పరిసయ్యులను ధర్మశాస్త్రోపదేశకులను అతని చేత బాప్తీసం పొందక తమ విషయమై దేవుని సంకల్పమును నిరాకరించిరి. కనుక అక్కడ ఉన్నటువంటి చాలా మంది ధర్మశాస్త్రోపదేశకులేంటి, మరి బోధకులను పిలువబడేవారేంటి, వీళ్ళందరూ కూడా యోహానిచ్చేటువంటి బాప్తీసాన్ని నిరాకరించారు. వారు దేవుని సంకల్పాన్ని నిరాకరించారు. కనుక ఈ రీతిగా వారు శాస్త్రులుగా చెప్పబడుతున్నారన్నట్లయితే వారు ధర్మశాస్త్రాన్ని బోధించగల సామర్థ్యం కలిగినటువంటి వారు. వారు అనేకులకు నిత్య జీవాన్ని గూర్చినటువంటి బోధలు చేసేటటువంటి సామర్థ్యం గలవారని వాళ్ళు అనుకుంటున్నారు. అంటే మేము దేవుని మాట వింటున్నాము, దేవుని పని చేస్తున్నాము అనేటువంటి భావం కలిగినటువంటి వారు. అయితే యోహాను బాప్తీసాన్ని నిరాకరించటం వలన వాళ్ళు ఏం నిరాకరించారయ్యా అన్నట్లయితే దేవుని సంకల్పాన్ని నిరాకరించారు. జాగ్రత్తగా గమనించండి, వారు మేము దేవుని పనిలో ఉన్నాము, దేవుని పరిచర్యలో ఉంటున్నాము, దేవుని పని చేస్తున్నాం అనుకుంటున్నారు. కానీ దేవుని సంకల్పాన్ని బాప్తీసం, యోహాను బాప్తీసం పొందకపోవటం వలన నిరాకరించారు. కనుక వీరు ఎలాంటి వారయ్యా అన్నట్లయితే రెండవ కుమారుని పోలినటువంటి వారు. మేము అదే పని మీద ఉన్నాం, మాకు తండ్రి అంటే చాలా విశ్వాసం, భక్తి అన్నారు. కానీ పని వచ్చేసరికి మాత్రం దేవుని సంకల్పాన్ని పక్కన పెట్టే స్వభావం. కనుక ఈ విషయాన్ని మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే ప్రభువారు ఆ వ్యత్యాసాన్ని, పరలోక రాజ్యాన్ని తిరస్కరించేటటువంటి వారి స్వభావాన్ని గురించి తెలియపరచడానికి చెప్పిన ఉపమానంగా ఈ ఉపమానం మనకు కనిపిస్తుంది. ఈ యొక్క ఉపమాన భావాన్ని మనం లోతుగా పరిశీలన చేసినట్లయితే దేవుని చిత్తంలో ఆయన యొక్క వాక్యాలు గైకొనేటువంటి వారికి ఇచ్చే ప్రాధాన్యతను గురించి ప్రభువారు తెలియపరుస్తున్నారు. జాగ్రత్త గమనించండి. మాటల కంటే, విస్తారమైనటువంటి మాటల కంటే, ఘనమైనటువంటి డాంబికాల కంటే ఆ పనిని గూర్చి లోబడి చేసేవారికి ఉండేటువంటి ప్రాధాన్యత ప్రభువారు తెలియపరుస్తున్నారు. ఈ లోకంలో కూడా మనం చాలా వరకు చూస్తూ ఉంటాం, మాటలు డాంబికాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. విశ్వాస జీవితంలో, సహవాసాల్లో కూడా బిడ్డలు చాలా మంది అధికమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. వారు ప్రార్థనల ద్వారా, ప్రసంగాల ద్వారా ఘనమైనటువంటి మాటలు, వినసొంపైనటువంటి మాటలు పలుకుతూ ఉంటారు. సంతోషమే. అయితే దేవుడు ఆ మాటలను పరిగణలోనికి తీసుకోవట్లేదు. గాని ఆ మాటలు వెనుకున్నటువంటి నీ యొక్క క్రియలను, నువ్వు గైకొనేటువంటి విధానాన్ని, నువ్వు చేపట్టే పనులను ఆయన పరిగణలోనికి తీసుకుంటున్నారు. కనుక మాటలు అనేటువంటివి ఉచితమైనటువంటివి, ఎన్నైనా మాట్లాడవచ్చు. కానీ ఆ మాటలు కట్టుబడి జీవించటం అనేటువంటిది కష్టమైనటువంటి పని. కనుక దేవుడు ఆ కష్టమైనటువంటి పనిని గురించే చూస్తూ ఉన్నారు. మన బైబిల్ గ్రంథంలో చూసినప్పుడు పేతురు గొప్ప ఉదాహరణగా మనకు కనిపిస్తూ ఉంటారు. పేతురు ప్రభువారు శిలువ మరణానికి వెళ్లే ముందు ఎన్నో డాంబికాలు పలికాడు. పేతురు నన్ను విడిచిపోతావంటే ఆ మరణం తప్పించి మరేది కూడా మనల్ని విడదీయదు, ముమ్మారు నేను ఎన్ని జరిగినప్పటికీ నిన్ను విడిచిపెట్టనంటే ప్రభువారు అన్నారు. పేతురు ఈ యొక్క కోడి కుయ్యకు మునుపు ముమ్మారు నువ్వు నన్ను ఎరగనని పలుకుతావయ్యా అన్నట్లయితే ఎన్నో రకాలుగా శపించుకోవటానికి ప్రయత్నించాడు. అంటే ఒక మాటలో చెప్పాలన్నట్లయితే డాంబికాలు పలికాడు. కానీ నిజానికి పరిస్థితి వచ్చేసరికి ప్రభు అంటే నాకు తెలీదని ముమ్మారు పలికినప్పుడు కోడి కూచింది. అప్పుడు ఎక్కెక్కి ఏడ్చినటువంటి పశ్చాత్తాపాన్ని మనం చూస్తూ ఉన్నాం. కనుక ప్రభువారు డాంబికమైనటువంటి మాటలను లక్ష్య పెట్టరనే విషయాన్ని మనం తెలుసు. పేతురు పలికిన మాటలు ప్రభువుని సంతోషపెట్టలేదు. కనుక నిజంగా ప్రభు కొరకు తర్వాత కాలంలో జీవించి ప్రభువుకి ఇష్టడిగా ఉన్నటువంటి పేతురుని మనం చూస్తూ ఉన్నాం. కనుక డాంబికమైనటువంటి మాటల కంటే క్రియలతో కూడినటువంటి విధేయత అనేటువంటిది దేవునికి ఇష్టమైనటువంటిది. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై నాలుగు నుంచి మనం చూసినట్లయితే, మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై నాలుగు నుంచి మనం గమనించినట్లయితే, కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయి ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకునిన బుద్ధివంతుని పోలియుండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడును గనుక అది పడలేదు. మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకుని బుద్ధిహీనుని పోలియుండెను. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడు కూలబడెను, దాని పాటు గొప్పదని చెప్పెను. ఇక్కడ మనం జాగ్రత్తగా చూసినట్లయితే మాటలు వినటం, మాటలు విని గైకొనటం, ఈ రెండు విషయాల గురించి గమనించండి. మాటలు దేవుని వాక్యం వినటము ధన్యకరమైనదే, కానీ ఆ మాటలు విని దాని ప్రకారము గైకొని జీవించటము మరింత ఉన్నతమైనటువంటిది. జాగ్రత్తగా గమనించండి. విని విడిచిపెట్టి మనల్ని మనం మోసపరుచుకునే కంటే దేవుడిచ్చేటువంటి జీవాహారాన్ని వినటం అనేటువంటిది మన బ్రతుకులను సరిదిద్దుకుని ఆ రీతిగా జీవించటానికి ఉపయోగార్థమైనటువంటిది. అందుకని దేవుడు నిన్ను ప్రేమించి ఈ వాక్యాన్ని ఇస్తున్నాడు. కనుక కేవలము ఆ వాక్యాన్ని వినేసేసి ఆ వాక్య ప్రకారంగా జీవించకుండా ఉన్నట్లయితే ఇసుక మీద ఇల్లు కట్టినటువంటి వాని పోలి ఉన్నది. కనుక కష్టం వచ్చింది, నష్టం వచ్చింది, విశ్వాసం సడలిపోయింది, ఇల్లు కూలిపోయింది, విశ్వాస గృహము కూలిపోయింది. కనుక అలాగా జాగ్రత్తగా గమనించినట్లయితే ఈయన మాటలు విని వాడు చొప్పున చేయు ప్రతివాడు వినాలి, గైకొనాలి. కనుక జాగ్రత్తగా గమనించండి. ఎలాంటి వాడయ్యన్నట్లయితే బండ మీద తన ఇల్లు కట్టుకునిన బుద్ధివంతుని పోలి ఉన్నాడు. కనుక మాటలు వినటమే కాదు గాని దాన్ని గైకొని జీవించేటువంటి జీవితాన్ని గురించి ప్రభువారు చాలా ఎక్కువ ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను కలిగి ఉన్నారు. ఇదే విషయాన్ని ఆయన శిష్యులకు ఇచ్చేటువంటి గొప్ప ఆజ్ఞలో కూడా ప్రస్తావించారు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై వచనాన్ని మనం చూసినట్లయితే, మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై వచనాన్ని మనం చూసినట్లయితే, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో వాటినన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుడి.
ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. కనుక నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతున్నో వాటినన్నిని గైకొనవలనని వారికి బోధించుడి. బోధ అనేటువంటిది ఎందుకయ్యా అన్నట్లయితే, చాలా మంది బోధ అనేటువంటిది చెవులకు వినసొంపుగా తీసుకుంటూ ఉంటారు, మనసుకు ఆహ్లాదకరంగా తీసుకుంటూ ఉంటారు బోధ అనేటువంటిది. కానీ దేవుని వాక్యం చెప్తుంది కదా, ఎందుకయ్యా బోధ అన్నట్లయితే వాటినన్ని గైకొనవలనని వారికి బోధించాలి. ఏం బోధించాలి? ఈ క్రియలను చేపట్టమని బోధించాలి, వాక్య ప్రకారం నడుచుకోమని బోధించాలి. కనుక ఈనాటి బోధలు మనం జాగ్రత్తగా గమనించినట్లయితే గైకొనేటువంటి బోధలు కావాలి. పరలోక రాజ్యంలో నువ్వు నివసించటానికి, ప్రవేశించటానికి, అర్హత సాధించటానికి మొట్టమొదటిగా దేవుని వాక్య ప్రకారము మరి జీవించటము, గైకొనటం అనేటువంటిది ప్రాముఖ్యమైనటువంటి అంశము అనే విషయాన్ని గురించి ప్రభువారు ఈ ఉపమాన భావాన్ని బట్టి మనకి తెలియపరుస్తున్నారు. ప్రభువారు ఈ ఉపమానంలో మాటలు గైకొనేటువంటి విషయంపై శ్రద్ధను సారించారు. మత్తయి సువార్త ఆరో అధ్యాయము నలభై ఆరో వచనాన్ని మనం చూసినట్లయితే, మత్తయి సువార్త ఆరో అధ్యాయం నలభై ఆరో వచనంలో, నేను చెప్పు మాట ప్రకారము మీరు చేయక ప్రభువా ప్రభువా నన్ను పిలుచుట ఎందుకు? కనుక నేను చెప్పేటటువంటి మాటలను ప్రకారము మీరు గైకొనకుండా, మీ జీవితాల్లో దేవుని వాక్యానికి చోటు ఇవ్వకుండా విస్తారమైన ప్రార్థనలు, ఆరాధనలు, మరేదో మరేదో చేసినా ఉపయోగం లేదని వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది. చాలా మంది వారి జీవితాల్లో దేవుని యొక్క వాక్యానికి చోటు ఇవ్వరు. అంటే దేవుని వాక్య ప్రకారంగా జీవించడానికి ఇష్టపడరు. వారి స్వేచ్ఛానుసారంగా శరీరం యొక్క, మనసు యొక్క కోరికల ప్రకారం జీవించేస్తూ ఉంటారు. కానీ ప్రార్థనా సమయాలు, కూడికలు వచ్చినప్పుడు మాత్రం విస్తారమైనటువంటి ప్రార్థనలు, కన్నీటి ప్రార్థనలు చేస్తూ ఉంటారు. కానీ ఆ ప్రార్థనలు వృధా వృధా ప్రయాస అనే విషయాన్ని గురించి దేవుని వాక్యము సూటిగా స్పష్టంగా మనతో అనేక మార్లు సెలవిస్తూ ఉంది. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై మూడు వచనాల్లో కూడా మనం చూసినట్లయితే అక్కడ అనేక మంది వచ్చి తీర్పు దినాన, ప్రభువా నీ నిమిత్తము మేము ఇలా చేశాం, అద్భుతాలు చేశాం, ఆశ్చర్యకార్యాలు చేశాం, దయ్యాలను వెళ్లగొట్టామనే పెద్ద పెద్ద మాటలు పలుకుతుంటే ప్రభువారు మీరెవరో నాకు తెలియదు, అక్రమం చేయవార్లారా నా యొద్ద నుంచి పొండని తెలియపరిచారు. కనుక దేవుని చిత్త ప్రకారం, పరలోకంలో ఉన్నటువంటి తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారం చేయనటువంటి వారిని గురించి ప్రభువారు పలికినటువంటి మాటలు. కనుక తర్వాత మరొక గుంపు అక్కడుంది. వారిని చూసి, మరి రండి, నా తండ్రి చేత మరి మీ కొరకు ఏర్పాటు చేసినటువంటి పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునుడి అని మరొక గుంపును ఆహ్వానించారు. వారెవరన్నట్లయితే పరలోకంలో తండ్రి చిత్త ప్రకారంగా చేసినటువంటి వారు. కనుక తండ్రి చిత్త ప్రకారంగా కాకుండా ప్రభువా ప్రభువా అని పిలిచేవారు పరలోక రాజ్యంలో ప్రవేశించరు. కనుక నీ క్రియలు మరి దేవునికి అనుగుణంగా లేనప్పుడు నీ మాటలను బట్టి ఎన్నిసార్లు ప్రార్థనలు చేసినా, ఎన్ని కీర్తనలు పాడినా, ఎన్ని ప్రసంగాలు చేసినా, ఎన్నిసార్లు ప్రభువా ప్రభువా అని అరిచినప్పటికీ నీ యొక్క క్రియలు సరిలేనప్పుడు నువ్వెన్ని రకాలు చేసినప్పటికీ అది దేవునికి ఆమోదయోగ్యమైనటువంటిది కాదు అనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. కనుక దేవుడు యొక్క మహాసంకల్పాన్ని ప్రభువారు ఈ యొక్క ఉపమానం ద్వారా తెలియపరుస్తూ మరి మాటలను గైకొనేటువంటి, మాటలను క్రియల ద్వారా కనపరిచేటువంటి విధానాన్ని మన జీవితాల్లో ఆపాదించాలని ప్రభువారు ఈ యొక్క ఉపమానం ద్వారా మనకి తెలియపరుస్తున్నారు. ప్రభువారు కేవలము ఈ ఉపమానంలో మాత్రమే కాదు గాని ఆయన బోధల్లో అనేక సార్లు దేవుని వాక్యము గైకొనవలసిన ఆవశ్యకతను గురించి అనేక రీతిలుగా తెలియపరిచారు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని మనం చూసినట్లయితే, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఒకటో వచనం, నా ఆజ్ఞలు అంగీకరించి వాటిని గైకొనువాడే నన్ను ప్రేమించువాడు, నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమించబడును, నేను వానిని ప్రేమించి వానికి నన్ను కనపరుచుకుందునని చెప్పెను. కనుక నా ఆజ్ఞలు అంగీకరించి వాటిని గైకొనాలి. మొదటిగా అంగీకరించాలి, రెండవదిగా గైకొనాలి. అలా గైకొన్నవాడే నన్ను ప్రేమించువాడు. కనుక నన్ను ఎవరైతే ప్రేమిస్తున్నారో వారు దేవుని చేత ప్రేమించబడుతురు. కనుక జాగ్రత్తగా ఆలోచన చేయండి. దేవుని ఎదుట మనము మెప్పు పొందాలన్నట్లయితే, దేవుని ఎదుట యోగ్యులుగా పరిగణించబడాలి అన్నట్లయితే, మన విస్తారమైనటువంటి ప్రార్థనలు, విస్తారమైనటువంటి భక్తి కార్యక్రమాలు మాత్రమే కాకుండా మన జీవితాన్ని సరిదిద్దుకొని దేవుని ఎదుట పరిశుద్ధమైనటువంటిదిగా, నిష్కళంకమైనటువంటిదిగా మన మన ఘటాలను కాపాడుకోవటం దేవుని చిత్తమని వాక్యం తెలియపరుస్తుంది. కనుక ఘటము మన శరీరాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యతను గురించి దేవుని యొక్క వాక్యము మనకి తెలియపరుస్తుంది. ఇదే అధ్యాయంలో ఇరవై ఒకటో వచనాన్ని కూడా మనం చూసినట్లయితే, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని, క్షమించాలి, పదిహేనో వచనాన్ని మనం చూసినట్లయితే, మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొందురు. కనుక దేవుని ఎడల మన ప్రేమను వ్యక్తపరిచే విధానం ఏంటయ్యా అన్నట్లయితే, దేవుని అత్యధికంగా ప్రేమించేవారు చేసే పని ఏంటి? విస్తారమైన ప్రార్థన, లేకపోతే ఎక్కువసార్లు ఉపవాసం ఉండడమా, అత్యధికమైనటువంటి కానుకలు ఇవ్వటమా? ఏం చేస్తున్నారు దేవుని ప్రేమించేవారు అనేటువంటి దానికి పరిగణ అంటే ప్రభువారు తెలియపరుస్తున్నారు. నన్ను మీరు నిజంగా ప్రేమించినట్లయితే మీరు చేయవలసినటువంటి మొట్టమొదటి క్రియ నా ఆజ్ఞలను గైకొనాలి. నీ ఆయన ఆజ్ఞలను గైకొనటం ద్వారానే మనం ఆయన ఎంత ప్రేమిస్తున్నామో తెలియపరుస్తున్నాం. విస్తారమైన కానుకలు ఇవ్వచ్చు, లేకపోతే విస్తారమైనటువంటి ప్రార్థనలు చేయవచ్చు, మరేదైనా కార్యక్రమాలు చేయొచ్చు. కానీ అవన్నీ మనకి ఆయన మీద ఉన్నటువంటి ప్రేమను కనపరిచేటువంటివి కాదు. ఆయన మీద ఉన్నటువంటి ప్రేమను కనపరచడానికి కొలమానం ఏంటయ్యా, మన లెక్క ఏంటి, దేన్ని బట్టి మనం నిజంగా తెలుసుకుంటున్నాం అన్నట్లయితే, ఆయన ఆజ్ఞలను గైకొనుట ద్వారా మనము ఆయనను ప్రేమిస్తున్నాము అనేటువంటి విషయాన్ని రూఢిపరుచుకోవచ్చు అనే విషయాన్ని వాక్యం ద్వారా తెలియపరుస్తున్నారు. ఇరవై మూడవ వచనంలో కూడా ఇదే విషయాన్ని తెలియపరుస్తూ, యేసు ఒకడు నన్ను ప్రేమించని ఎడల వాడు నా మాటలు గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుం. కనుక దేవుని సహవాసం మనతో ఎలాగుంటుందయ్యా అన్నట్లయితే, మనం ఎంతో ఉపవాస ప్రార్థన చేసినప్పటికీ, ఎంత కన్నీటి ప్రార్థన, మోకాటి ప్రార్థన చేసినప్పటికీ మన క్రియలు సహవా సరైనటువంటివి లేనట్లయితే దేవుని సహవాసం లేదు. కానీ నీకు దేవుని సహవాసం కావాలి అన్నట్లయితే, నీ క్రియలు ఆయన ఆజ్ఞలను గైకొని ఆధారం చేసుకున్నట్లయితే దేవునితోనూ కుమారునితోనూ నీకు సహవాసం ఉంటుంది. ఇక్కడ వాక్యము చాలా స్పష్టంగా ప్రభువారు తెలియపరుస్తున్నారు. ఏమన్నట్లయితే, వానిని ప్రేమించును మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసం చేస్తాం. కనుక వానితో కలిసి జీవిస్తాం. సహవాసం అనేటువంటిది మనం చాలాసార్లు ప్రార్థన చేస్తూ ఉంటాం. ప్రభువా, నేను ప్రయాణమై వెళుతున్నాను, నేను పలానా విషయంలో వెళ్తున్నాను, నీ సహవాసం, నీ కాపుదల నాకు దయచేయని మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. ఆ సహవాసం, ఆ కాపుదల ఎలాగొస్తుంది అన్నట్లయితే, నీవు ఆయన మాటల ప్రకారము గైకొన్నట్లయితే తప్పకుండా ఆయన సహవాసము నీతో నడిపించబడుతుందనే విషయాన్ని గురించి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. ఇదే ఇదే యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పదవ వచనాన్ని కూడా మనం చూసినట్లయితే, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం పదవచనం, నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొని ఆయన ప్రేమయందు నిలిచి ఉన్న ప్రకారము మీరును నా ఆజ్ఞలను గైకొని ఎడల నా ప్రేమయందు నిలిచియుందురు. కనుక దేవుని ప్రేమ నీకు కావాలా? క్రీస్తు ప్రభువారి యొక్క ప్రేమలో నీవు నివసించాలని కోరుకుంటున్నావా? ఆయన యొక్క కృపను చూడాలనుకుంటున్నావా? అయితే ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞలను నువ్వు గైకొనాలి. కనుక దేవుని వాక్యము చాలా సూటిగా స్పష్టంగా మనతో మాట్లాడుతుంది. మరి ఈ యొక్క ఆధ్యాత్మిక జీవితము, క్రైస్తవ జీవితం అంటే నువ్వు చేసే క్రియల మీద ఆధారపడి ఉంటుంది. కేవలం నువ్వు చేసే ప్రార్థన మీదో, మరి నువ్వు చేసేటువంటి ఆ యొక్క పరిచర్య మీదో కాదు, గాని నువ్వు చేసేటటువంటి క్రియల మీద ఆధారపడి ఉంటుంది అనే విషయాన్ని గురించి వాక్యము మనతో మాట్లాడుతుంది. పద్నాలుగో వచనాన్ని మనం చూసినట్లయితే, యోహాను సువార్త పదిహేనో అధ్యాయం పద్నాలుగో వచనం, నేను మీకు ఆజ్ఞాపించి వాటిని చేసిన ఎడల మీరు నాకు స్నేహితులయ్యుందురు. చూడండి ఎంత చక్కని మాట. కనుక ప్రభువారు కొత్త బిరుదిస్తున్నారు మనకి. ఏంటి అన్నట్లయితే, ప్రభువారికి మనము స్నేహితులై ఉన్నాము. ఆయన మన స్నేహితుడు. ఏ రీతిగా స్నేహితుడు అన్నట్లయితే, ఆయన ఆజ్ఞలను మనము గైకొన్నట్లయితే ఆయనకు మనం స్నేహితులుగా ఉంటాం. స్నేహించటము అన్నట్లయితే ఏంటి అన్నట్లయితే, మనం ఇందాక చదువుకున్నాం సహవాసము. కనుక మనకి ప్రభువారి యొక్క సహవాసము కావాలి అన్నట్లయితే ఆయనతో స్నేహం చేయాలి. ఆయనతో స్నేహం చేస్తే కలిసి నడుస్తాం, కలిసి మాట్లాడుకుంటాం, కలిసి కష్టసుఖాలు పంచుకుంటాం, మంచి చెడ్డలు ఇచ్చిపుచ్చుకోవడాలు ఎలా ఉంటాయో ప్రభువారితో నీకు అలాంటి సహవాసం కావాలి అన్నట్లయితే ఒకే ఒక కారణం, అదేంటి అన్నట్లయితే ఆయన ఆజ్ఞలను గైకొనాలి అనేటువంటి ఒక షరతును పెట్టారు. కనుక ప్రభు యొక్క ప్రభు యొక్క చిత్తాన్ని నువ్వు నెరవేర్చాలి, ప్రభు యొక్క సహవాసం నీకు కావాలన్నట్లయితే ఆయన యొక్క ఆజ్ఞలను గైకొనుట ముఖ్యమైనటువంటి కారణమైనదని వాక్యం తెలియపరుస్తుంది.
కనుక ప్రియులారా, జాగ్రత్తగా గమనించినట్లయితే ఈరోజు లోకంలో చాలా మంది మేము అనేక సంవత్సరాల క్రితమే విశ్వాసంలో ఉన్నాం, రక్షణ పొందాం, దేవుని గూర్చినటువంటి జ్ఞానం మాకు విస్తారంగా ఉందని చెప్పుకుంటున్నప్పటికీ దేవుని ఆజ్ఞలను గైకొనకపోవటం వలన వారు అబద్ధికులుగా ఉంటున్నారు అని వాక్యం తెలియపరుస్తుంది. మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు మనం చూసినట్లయితే, మరియు మనం ఆయన ఆజ్ఞలను గైకొనిన ఎడల దీని వలననే ఆయనను ఎరిగి ఉన్నామని తెలుసుకుందుము. ఆయనను ఎరిగి ఉన్నామని చెప్పుకొనుచు ఆయన ఆజ్ఞలను గైకొనని వాడు అబద్ధికుడు, వానిలో సత్యం లేదు. కనుక నాకు ప్రభు తెలుసు, వాక్యం తెలుసు, వాక్య సత్యం తెలుసు అని చెప్పుకుంటూ ఆయన ఆజ్ఞలను గైకొనకపోతే ఎలాంటి వాడయ్యేవాడు అన్నట్లయితే అబద్ధికుడు. కనుక ఈ లోకంలో అబద్ధికులు చాలా మంది ఉన్నారు ఈ రోజుల్లో. మాకు దేవుని జ్ఞానం తెలుసు, మేము జ్ఞానవంతులు అంటారు, కానీ దేవుని వాక్యాన్ని గైకొనరు. కనుక ఎవరైతే గైకొనట్లేదో, ఎవరైతే విర్రవీగి అలా చెప్పుకుంటున్నారో వారు అబద్ధికులు అని వాక్యం చెప్తుంది. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, ఆ అబద్ధికుల జాబితాలో మనం ఉండకూడదని దేవుడు ప్రేమించి తన వాక్యాన్ని నీకిచ్చి తన ఉపమాన రీతిగా నీతో బోధిస్తున్నారు. కనుక నేడే నిశ్చయించుకుని మరి ఆయన కొరకు వాక్యం గైకొనేటువంటి జీవితాన్ని మరి నీ యొక్క జీవితంలో ప్రవేశపెట్టుకుని ఆయన సహవాసం కలిగి ఉండి క్రీస్తు ప్రభు యొక్క స్నేహితుడిగా నువ్వు ఉంటూ జీవించాలనేటువంటిది దేవుని యొక్క ప్రేమపూర్వకమైనటువంటి ఆహ్వానం. చివరిగా మనం చూసినట్లయితే తీతు పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం. తీతు పత్రిక మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం. ఈ మాట నమ్మదగినది గనుక దేవుని యందు విశ్వాసముంచిన వారు సత్క్రియలను శ్రద్ధగా చేయుటయందు మనసుంచినట్లు నీవు ఈ సంగతులను గూర్చి దృఢముగా చెప్పుచుండవలనని కోరుచున్నాం. ఇవి మంచివియు మనుషులకు ప్రయోజనకరమై ఉన్నవి. కనుక జాగ్రత్తగా చూసినట్లయితే మనము సత్క్రియలు అనేటువంటివి చేయవలసినటువంటి ఆవశ్యకతను వాక్యం తెలియపరుస్తుంది. నువ్వు ప్రార్థన చేస్తున్నావా, వాక్యం చదువుతున్నావా, ఇవన్నీ కూడా మంచి విషయాలే. కానీ ఒకవేళ నువ్వు ఆ యొక్క వాక్యాన్ని గైకొనకుండా నువ్వు అవి చేసినట్లయితే అవి ఏమాత్రమూ నీకు ఉపయోగం లేనటువంటివి. కనుక దేవుని వాక్యాన్ని విని మరి ఆ ఒక్క వాక్య ప్రకారము గైకొన్నటువంటి వారు ఎలాంటి వారు అయ్యానట్లయితే ఉపమానంలో చిన్న కుమారుని పోలినటువంటి వారు. కనుక నువ్వు వినాలి, గైకొనాలి. కనుక దేవుని వాక్యము నీకు ధారాళముగా అనుగ్రహించబడుతున్నప్పుడు దాని యందు ఆనందించి గ్రహించి ఆ సత్యంలో స్థిరపడి దాని ప్రకారము గైకొని జీవించేటువంటి మరి చక్కని జీవితాన్ని కలిగి ఉండాలని దేవుని యొక్క మరి పిలుపు నీ నీ కొరకై ఇవ్వబడుతుంది. కనుక అట్టి సామర్థ్యము జ్ఞానంతో నింపబడులాగున నీవు నడిపించబడాలని హృదయపూర్వకమైనటువంటి ప్రార్థన ప్రార్థన చేస్తున్నాను.